వీడు స్కూల్కి వెళ్ళంటున్నాడు,
ఈరోజు మానేస్తాడా లేకపోతే స్కూలే మానేస్తావురా?
వేరే స్కూల్కి వెళ్ళిపోతాను అంటున్నాడు.
ఏమైంది బుజ్జి?
నిన్న మా సార్ నన్ను కొట్టారు అందరి ముందు. సార్కి నేను అసలు పడదు డాడీ, నన్నే ఎప్పుడు టార్గెట్ చేస్తారు.
అసలు ఎందుకు కొట్టారు, దేనికి కొట్టారు చెప్పు.
వీడు హోంవర్క్ చేయలేదు, క్లాస్ బంక్ చేసుకొని అక్కడ ఆడుకుంటూ కూర్చున్నాడు ప్లే గ్రౌండ్లో. అది చూసి సార్ కొట్టారు.
డాడీ లాస్ట్ వీక్ కూడా నించోపెట్టారు ఇలాగే అందరి ముందు.
క్లాస్ అవుతుంటే అమ్మాయి టిఫిన్ బాక్స్ ఒకటి తీసుకొని తినేశాడు.
ఆకలి వేస్తుంది డాడీ, అందుకే తినేసాను.
నీ బాక్స్ ఏమైందమ్మా?
నేను ఫస్ట్ పీరియడ్లోనే తినేసాను డాడీ.
అన్నీ నీ బుద్ధులే.
డాడీ నువ్వు డిఏ కంప్లైంట్, పిల్లల్ని కొట్టకూడదు కదా.
డిఏ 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 అంటే?
డిఈఓ. ఈ విషయం మటుకు నువ్వు సీరియస్గా తీసుకోవాలి శరత్.
నిషా, నీకు చిన్నప్పుడు ఎవరు కొట్టుకుంటే పెరిగావా నువ్వు?
లేదు.
నీకు ఇంట్లో ఇద్దరు పిల్లల్ని పెంచడానికే తలపైన తోక్కొస్తుంది. స్కూల్లో ఎంతమంది ఉంటారు నిషా? సో ఒక మాట అనకూడదు, కొట్టకూడదు, ఏమీ చేయకూడదు. వీళ్ళేంచి క్లాసులు బంక్ చేస్తారు, హోంవర్క్లు చేయరు, వేరే పిల్లలు టిఫిన్ బాక్సులు తినేస్తారు, ఎవరేం అనకూడదు. అసలు నీకు అర్థమవుతుందా నువ్వేం చేస్తున్నావో? నువ్వు స్కూల్కి దేనికి వెళ్తావు, నువ్వేం చేస్తున్నావు? మాకు చిన్నప్పుడు వుడెన్ స్కేల్తో మండ మీద కొట్టేవారు, తిప్పి కొట్టేవారు, అర్థమైందా? అలా కొడితే ఈరోజు ఇలాగ ఉన్నాం. ఇంకొకసారి నువ్వు హోంవర్క్ చేయకుండా క్లాస్ బంక్ చేసినా, వేరే పిల్లలు టిఫిన్ బాక్స్ తింటే నేను వచ్చి కొడతాను క్లాస్లో, మీ సార్ కాదు. గో, వెళ్ళు స్కూల్కి.